అందరికీ నమస్కారం. మనతో ఉన్నారు రాష్ట్రీయ ప్రజా congress వ్యవస్థాపక అధ్యక్షులైన మేడా శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఏవైతే యాంకరేజ్ పోర్ట్, కాకినాడ పోర్టుకి సంబంధించి పెద్ద దుమారం రాజకీయంగా జరుగుతుంది. అసలు ఆ యాంకరేజ్ పోర్ట్లో ఏం జరుగుతుంది? పవన్ కళ్యాణ్ గారు చేసిన ఆరోపణలో వాస్తవం ఎంత? ఆర్డిఎక్స్ వెళ్ళిపోవచ్చు, లేకపోతే వెపన్స్ వెళ్ళిపోవచ్చు, దేశ భద్రతకే ఇది చాలా ప్రమాదకరం అని చెప్పి ఆయన తీవ్రమైన ఆరోపణలు చేయడం, సీజ్ the ship ship అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు పెద్ద ఎత్తున ట్రోల్ అవుతున్నాయి. మరోపక్క ఈ వ్యవహారానికి సంబంధించి అటు వైసీపీ, ఇటు తెలుగుదేశం, మరోపక్క జనసేన మూడు చేస్తున్న కామెంట్స్ ఎలా చూడాలి?
ఒకటి ఇక్కడ మీరు కాకినాడ యాంకరేజ్ పోర్ట్లో పవన్ కళ్యాణ్ అడుగుపెట్టి ఆ ఇష్యూని కామెడీ చేస్తారు తప్ప వాస్తవానికి కాకినాడ యాంకరేజ్ పోర్ట్ అంతా కూడా పెద్ద మాఫియా కేంద్రం అండి అది. ఆ మాఫియా కేంద్రం ఇప్పుడు కాదు, సుమారు ముప్పై ఏళ్లగా మాఫియా సామ్రాజ్యానికి అదొక ఒక పెద్ద ప్రధాన కేంద్రంగా ఉంది. అక్కడ అన్ని రాజకీయ పార్టీలు, అక్కడ ప్రాతినిధ్యం వహించినటువంటి ప్రతి వ్యక్తి కూడా యాంకరేజ్ పోర్ట్ని బేస్ చేసుకుని లక్షల కోట్ల రూపాయలు సంపాదించారు. అలాగే ఈ రోజుకి కూడా ఆ మాఫియాని వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. అక్కడ చాలా మంది యువత అసాంఘిక కార్యకలాపాలకి బానిసలుగా మారారు అంటే, డ్రగ్స్ కి బానిసలుగా మారారంటే ఆ యాంకరేజ్ పోర్టే. అంటే పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నట్టు dwarampudi chandrashekhar రెడ్డి లేదు మరో వ్యక్తి కాదండి. dwarampudi chandrashekhar రెడ్డి గారి కంటే ముందు నుంచి అది వారసత్వ హక్కు, వారసత్వ హక్కుగా అది ఎవరో dwarampudi chandrashekhar రెడ్డి గారి దగ్గరికి వచ్చి జస్ట్ ఈ మధ్యకాలంలో ఆగింది. ఆగి ఈరోజు ప్రభుత్వం మారింది. అంటే ప్రభుత్వం మారి ఆరు ఆరు నెలలు అయింది. ఆరు నెలలు అయిందండి. ప్రభుత్వం మారిందంటే పోర్టులో మొట్టమొదటి అడుగుపెట్టింది ఎవరండి? ఆ ఇక్కడ అవకతవకలు జరుగుతున్నాయి.
నాదెండ్ల మనోహర్ గారు,
నా నాదెండ్ల మనోహర్ గారు ఇక్కడ పీడిఎఫ్ రైస్ అక్రమ మార్గంలో వెళ్ళిపోతుంది, ఇంత ఇంత పెద్ద మాఫియా ఉందా అని అన్నా. మరి ఆ రోజు విజిట్ చేశారు, ఏం చేశారు మీరు? ఏ చర్యలు చేపట్టారు? ఏ ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి కానీ లేదు కన్సైన్డ్ డిపార్ట్మెంట్స్ కానీ మీరు ఏమైనా రిపోర్ట్స్ ఏమైనా పెట్టారా? ఆ రోజు పెట్టలేదు. మీరు ఎందుకు వచ్చారో తెలియదు. వచ్చి seize the ship, seize the ship ఏంటి, అది కామెడీగా మారిపోయింది ఈరోజు సోషల్ మీడియా అంతా వైరల్ అవ్వడం కానీ. వాస్తవానికి మీకున్నటువంటి రైట్ అక్కడ అక్రమాలు జరుగుతున్నాయి. మీ దగ్గర మీ స్టేట్ గవర్నమెంట్ దగ్గర ఒక స్పష్టమైనటువంటి రిపోర్ట్ ఉండాలి. ముందు ఏ రిపోర్టు లేకుండా మీరు వెళ్ళి అక్కడ ఫోటోలు ఫోటోలు ఇవ్వడమే మొట్టమొదటి తప్పు. మీ దగ్గర ఉన్నటువంటి రిపోర్ట్ ఏంటి, ఏ రిపోర్ట్ని బేస్ చేసుకొని మీరు యాంకరేజ్ పోర్టుకు వెళ్ళారు, మీరు అక్కడ కొత్త విషయాలు ఏం కనుక్కున్నారు, మీ దగ్గర ఉన్నటువంటి ఆ రిపోర్ట్ అంశాలు ఏంటి, మీరు పత్రికలకి ఒక వాయిస్ ఇవ్వడం తప్ప అక్కడ మీరు సాధించింది ఏం కనబడడం లేదు. అది పెద్ద మాఫియా అడ్డా.
అనేక అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయని మీరు అన్నారు. ఏ అసాంఘిక కార్యకలాపాలు మీ దృష్టిలోకి వచ్చాయి అని చెప్పలేదు కదా. మీ ఎమ్మెల్యే ఉన్నారు అక్కడ, మీ పార్టీ ఎమ్మెల్యే, అలాగే మీ మిత్రపక్షం ఎమ్మెల్యే ఉన్నారు. పక్కన కూర్చోబెట్టుకుని ఇక్కడ అక్రమాలు జరుగుతున్నాయని చెప్పడానికి ముందు సిగ్గుండాలి. ఈ అక్రమాలని ఆ గవర్నమెంట్ ఇక్కడంతా ఘోరమైనటువంటి మాఫియా మెయింటైన్ చేసింది. ఇదిగో మేము కంట్రోల్ చేసాం. మా ఎమ్మెల్యేలు ఇక్కడ ఇక్కడ జనసేన ఎమ్మెల్యే, tdp ఎమ్మెల్యే గొప్ప ఆదర్శవంతమైనటువంటి ప్రజాప్రతినిధులు. ఈ కాకినాడని తీర్చిదిద్దుతాం, ఇదిగో ఇన్ని అక్రమాలు మేము పట్టుకున్నాం అని చెప్పడానికి ఎవరైనా ప్రెస్ మీట్ పెడతారు. అంతేగాని మీ వచ్చిరాని ఇంగ్లీష్తో మీరు ఒక షిప్లో నడుస్తూ ఫోటో ఫోటోలు ఫోజులు ఇచ్చుకుంటూ అసలు మీరు ఎందుకు వెళ్ళారో తెలదు, ఏం చేద్దామని ఉద్దేశం, మీ అసలు ఆంతర్యం ఏంటో మాకు తెలవదు. వాళ్ళు ఆ రోజు ఆ dwarampudi chandrashekhar రెడ్డి గారి పంపకాలు, ఒక మాఫియా సామ్రాజ్యాన్ని రైస్ని ఎక్స్పోర్ట్ చేశాడు అని మీరు చేశారు. ఈరోజు ఆ ప్రభుత్వం లేదు, మీరు చేయడానికి మీరు దాడి చేసుకోవడానికి వెళ్ళారా అని అనుమానాలు వస్తాయి. మొట్టమొదట మాకు కావాల్సింది అక్కడ యాంకరింగ్ పోర్ట్, యాంకరేజ్ పోర్ట్లో జరుగుతున్నటువంటి అక్రమాలు, వాటి మీద ఉన్నటువంటి కేసులు, ఆ డెన్ లీడర్స్ మీరు కంట్రోల్ చేసినటువంటి ఏ స్థాయిలో మీరు కంట్రోల్ చేశారు, మాకు రిజల్ట్ కావాలి. రిజల్ట్ కాకుండా మీరు ఏదో యథేచ్ఛగా ప్రకటన చేయడానికి వెళ్తే ఇక్కడ వినడానికి ఆంధ్రప్రదేశ్లో అమాయకులు ఎవరు లేరు. ఖచ్చితంగా ప్రజలు గమనిస్తున్నారు, ప్రజలు గమనిస్తున్నారు. సరైనటువంటి గుణపాఠం మీకు చెప్తారు.
అంటే కేవలం ఇరవై మంది సెక్యూరిటీ ఉన్నారు అని చెప్తున్నారు. మీరు చెప్తున్న ప్రకారం దాదాపు మూడు దశాబ్దాలుగా ముప్పై ఏళ్ళుగా అది అక్రమాలకు అడ్డగా మారుతుందంట. అప్పుడు congress గవర్నమెంట్ గతంలో పనిచేసింది, తెలుగుదేశం గవర్నమెంట్ ఒక పదేళ్ళు భాగస్వామ్యం ఉంది, ఐదేళ్ల పాటు వైసీపీ భాగస్వామ్యం ఉంది. ఈ ఇరవై మంది అప్పటి నుంచి ఉంటున్నారా? అయినా గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మారిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తగ్గించేయడం, చంద్రబాబు గారు వచ్చినప్పుడు పెంచడం, అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, వాళ్ళ టైంలో ఇంకా తక్కువ చేయడం, ఎట్లయినా జరిగిందా?
తక్కువ ఎక్కువేం కాదండి, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పెంచి పోషిస్తున్నారు. మీకు ఒక విషయం చెప్తున్నా, యాంకరేజ్ పోర్టు యాంకరేజ్ పోర్టు అని బూచిగా చూపిస్తారు. యాంకరేజ్ పోర్ట్ ఓకే, మాఫియాకి పెద్ద ప్రధాన కేంద్రంగా ఉంది. అసలు అక్కడి నుంచి పల్లెల్లో కూడా వచ్చేస్తాయి కదా ఈ రోడ్లు, ఈ తుని రోడ్డు అంతా వచ్చేటటువంటి ప్రతి ఆయిల్ ట్యాంకర్ కూడా చెక్ చేస్తే తెలుస్తుంది. అలాగే నార్త్ ఆయిల్ అని వస్తుంది. ఈరోజు కాకినాడ నుంచి హైవే రోడ్ల నుంచి వస్తుంటది. నార్త్ నేషనల్ హైవే పక్కనే ఆపి వేరే ట్యాంకర్స్ లోకి ఫిల్ చేస్తుంటారు. దాని మీద ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి పోలీస్ స్టేషన్కి తెలుసు ఈ నాప్తా ఆయిల్ ఎక్కడి నుంచి వస్తుందో. అలాగే ఆయిల్, క్రూడ్ ఆయిల్స్, అలాగే ఆ లోపల మాదక ద్రవ్యాలు వస్తున్నాయి. ఇవన్నీ కూడా మధ్యలోనే ఆ చేయి మారుతూ ఉంటాయి, ట్యాంకర్ నుంచి ఇంకో ట్యాంకర్కి మారుతూ ఉంటుంది. మరి ఈ దారిలో జరుగుతున్నటువంటి అక్రమాల మీద పోర్ట్ నుంచి బయటకు వస్తున్నాయంటే ఎవరు పంపిస్తున్నారు?
అంటే పోర్టు లోపలికి వెళ్ళడమే కాదు, బయటకు కూడా చాలా వస్తున్నాయి.
బయటకు వస్తున్నాయి కదా, బయటకు వస్తే మరి ఎవరు ఎవరి వల్ల ఎవరి వల్ల జరుగుతున్నాయి?
గతంలో కూడా చాలా మీడియాలో కూడా వార్తలు వచ్చాయి ట్యాంకర్లకు సంబంధించి, డీజిల్ సంబంధించి.
ఈరోజు చూడండి, తుని దాకా తుని దాకా మా ఆయిల్ ఆయిల్ ట్యాంకర్స్, దొంగ ఆయిల్ ట్యాంకర్స్, అలాగే తారు తారు అలాగే నాప్తా, అలాగే వనస్పతి అనే ఒక మెటీరియల్ ఉందండి, పిండి పదార్థం, అది కూడా అక్రమ మార్గంలో వస్తుంటుంది. ఇవన్నీ ఎలా వస్తున్నాయి బయటికి?
సో
ఇవన్నీ ప్రభుత్వ సహాయ సహకారం లేకుండా ఎవరికి సాధ్యం కాదు. ఒక మాఫియా నడుస్తుంది అంటే దానికి పూర్తిగా ప్రభుత్వం అండదండలు ఉంటేనే, అది ఏ ప్రభుత్వం అయినా సరే. ముందు పవన్ కళ్యాణ్ గారు ఆ వాస్తవాన్ని తెలుసుకోవాలి.
ఇప్పుడు యాంకరేజ్ పోర్టు రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంది. అప్పుడు డీప్ వాటర్ పోర్ట్ ఎలా ఉందో ఆధీనంలో కేంద్రం కూడా దీన్ని స్వాధీనం చేసుకుంటే ఈ సమస్యలకైనా చెక్ పడే అవకాశం ఉందా
అంటే స్వాధీనం ఎవరు చేసుకున్నారన్న ముఖ్యం కాదు సార్, ఇక్కడ క్రైమ్ రేట్ తగ్గాలి, క్రైమ్ని ఎరాడికేట్ చేయాలి. దాని మీద చిత్తశుద్ధి లేనటువంటి ఏ ప్రభుత్వం అయినా ప్రమాదమే. మీకు ఒకటే చెప్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు విశాఖపట్నంలో కంటైనర్లలో భారీగా భయంకరమైనటువంటి మత్తు పదార్థాలు వచ్చినాయి అని చెప్పారు. దాని మీద మీడియా కూడా, ప్రధాన మీడియా అంతా కూడా భయంకరమైనటువంటి ప్రచారం చేసింది. ఆ రోజు జగన్ మీదని మీరు కాదు మీ అని వాళ్ళు, సరే జగన్ గారి ప్రభుత్వం ఈ రోజు లేదు, మీ ప్రభుత్వం ఉంది, ముందు ఆ కంటైనర్లలో సరుకు ఏమైందో చెప్పండి, ఇప్పుడు అదే ఆ సరుకు ఎవరికి ఇచ్చారో చెప్పండి, ఎవరికి స్వాధీనం చేశారో చెప్పండి, అసలు ఆ కంటైనర్ని ఇక్కడికి మత్తు పదార్థాలు తీసుకురావడానికి గల కారణాలు ఏంటి, దాని మీద ఎవరి మీద కేసులు కట్టారు? అంటే మీరు చెప్పేటటువంటి అన్ని అభూత కల్పనలో, వాళ్ళు చేసేటటువంటి అన్ని కూడా నేరాలు. ఏదైనా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి శాపంగా మారిన ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా. కానీ మత్తు పదార్థాలకి హబ్గా మారిపోయింది ఆంధ్రప్రదేశ్. యువతను సర్వనాశనం చేసేస్తున్నారు, చదువుకున్న పిల్లలకి బానిసలుగా మార్చేస్తున్నారు. ఈరోజు ఆడపిల్లలకు కూడా ఈ గంజాయి ఇతరత్ర డ్రగ్స్ ని అలవాటు చేసేస్తున్నారు. అనేక క్యాంపస్ లో ఈరోజు ఈజీగా డ్రగ్ వెళ్ళిపోతుంది, పోలీసు వారు అజమాయిషీ లేదు, పాలకుల సపోర్ట్ లేకుండానే ఈ దారుణాలు జరుగుతున్నాయండి.
సార్? ఇప్పుడు కాకినాడ యాంకరేజ్ పోర్టులో ఒక షిప్ వరకే పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నారు. ఆల్రెడీ కలెక్టర్ సీజ్ చేసింది, ఈయన మళ్ళీ సీజ్ చేయమంటాం ఏంటన్నది ఒకటి. రెండో పక్కన పయ్యావుల కేశవ్ గారు బియ్యంకుడి ఎగుమతులకు సంబంధించిన ఇంకో షిప్ కూడా ఉంది, దాన్ని ఎందుకు తనిఖీ చేయలేనిది వైసీపీ వాదన. ఇంట్లో వాస్తవం
ఇప్పుడు యాంకరేజ్ పోర్టుకి అసలు విషయం వేరండి, వీళ్ళ వెళ్ళినటువంటి విషయం. ఆ విషయం అది వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది, అది అంతర్గత విషయం. ఏదో వచ్చాం, దేనికి వచ్చాం అంటే ఒక విషయం చెప్పాలి. అలాగా యాంకరేజ్ పోర్టులో ఈ షిప్ని మేము ఏదో కాస్త ఇన్స్పెక్షన్ చేసాం. అసలు విషయం అనేది కొన్ని రోజుల్లో బయటకు వస్తుంది, ఏది దాచేది కాదండి. ఈ ఇందులో పెద్ద వ్యాపార మార్గాల్ని దారి చేసుకోవడానికి వెళ్ళారని కొంత మాకున్నటువంటి సమాచారం. ఈ అక్రమ వ్యాపారంలో భాగస్వాములు అవ్వాలి, ఒక బినామీని అటాచ్ చేయాలి, ఆ బినామీని వారి సమక్షంలో పరిచయం చేయాలి అనే ఒక సదుద్దేశంతో, అంతర్గత ఉద్దేశంతో వెళ్ళారని కొంతవరకు సమాచారం, అది పూర్తి సమాచారం మా దగ్గర లేదు. అందుకని మీరు చిత్తశుద్ధి ఉంటే, మీరు మా ఆరోపణ తప్పు అని అనిపిస్తే మీరు మొట్టమొదట మీరు వెళ్ళి ఘనకార్యం సాధించిన ఘనకార్యం ఏంటో మాకు చెప్పండి. అక్కడ ఒక ఒక షిప్ను మీరు ఏదో షో చేసి రావడం కాదు, అక్కడ అన్ని షిప్పుల్లోనే అక్రమాలు జరుగుతున్నాయి. మీరు మీ నాదెండ్ల మనోహర్ గారు పట్టుకున్నటువంటి బియ్యం, కోట్ల రూపాయల బియ్యం ఏమైనాయి, దాని మీద ఎవరికి ఎవరి మీద కేసు కట్టారు? అయినా పోర్ట్ ఒకటి మీ ఆధీనంలో ఉంది, షిప్పుల మీద authority, competitive authority, central government shipping and shipping department. మీరు ఏం చేయాలి? ఒక రిపోర్టు స్టేట్ గవర్నమెంట్ నుంచి డిప్యూటీ సీఎం హోదాలో మీరు సెంట్రల్ గవర్నమెంట్కి లేదు కన్సర్న్డ్ మినిస్ట్రీకి మీరు లెటర్ రాయాలి. అది కాస్త నిజాయితీ గల అడ్మినిస్ట్రేషన్ అంటే. అందుకని ఇంకా జనాల్ని రెండు వేల ఇరవై నాలుగులో కూడా వీరి పుష్పాలు పెడుతుంటే జనాలు పువ్వుల్లో చెవుల్లో ఈ వినడానికి బాగాలేదు.
గతంలో కూడా చూసుకుంటే కాకినాడ పోర్టు వివాదాల నేపథ్యంలోనే హత్యలు కూడా జరిగిన సందర్భం మీకు తెలుసు. చాలా అక్కడ గ్యాంగ్ వార్ నడిచేది.
తొంభై ఆరుకు ముందు తొంభై ఆరుకు ముందు అక్కడ చాలా పెద్ద అక్కడ చాలా పెద్ద గ్యాంగ్ వార్లు నడిచేయండి, గ్యాంగ్ స్టార్స్ కి అడ్డాగా ఉంది.
ఇవన్నీ కూడా అబ్బులు, శివ ఎవరు చాలా మంది చనిపోయారు.
అవన్నీ కూడా ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాలు పెంచి పోషించినటువంటి gang stars, gang gang wars అవన్నీ కూడా వాళ్ళందరూ చనిపోయారు. అలాగే కొత్త గ్యాంగ్ స్టార్స్ ని ఇంకో మార్గంలో ఆ రోజు డైరెక్ట్ గా బ్యాటిల్ వార్స్ ఉండి ఈ రోజు బ్యాటిల్ వార్స్ కాకుండా బిహైండ్ the curtain నుండి నడిపిస్తున్నారు. ముందు ఇక్కడ పవన్ కళ్యాణ్ ఒక పెద్ద ఆరోపణ చేశాడు, కాకినాడ హబ్ లో షిప్పింగ్ లో అనేక అక్రమాలు జరుగుతున్నాయి, మీ ఎమ్మెల్యే మీ పార్టీ ఎమ్మెల్యే ఉన్నాడు అంటే మొట్టమొదటి మీ పార్టీ ఎమ్మెల్యే చేతకానితనాన్ని మీరు అంగీకరించినట్టే. మీ కూటమి ఎమ్మెల్యే ఉన్నాడు అంటే మీ ఇద్దరు వాళ్ళిద్దరిని పక్కన పెట్టుకోండి మరలా, అంటే ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా ఎందుకు చేతరానటువంటి చేతకానటువంటి దద్దమ్మలు అని ప్రక్కన కూర్చొని మీరు మాట్లాడారు. మొట్టమొదటి మీరు మొట్టమొదటి మీ లోపాన్ని మీరు సర్దిద్దుకోండి. మీ ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు? ఎవరు చోద్యం చూస్తున్నారా? మీ ఎమ్మెల్యేలకు వాటాలు లేవు అక్కడ?
మీరు ఇక్కడికి వచ్చి పత్రికా విలేకరుల సమావేశాలు పెట్టి జనాలు జనాల్ని అమాయకులు చేస్తున్నారు.
వాస్తవాలు బయటికి రావాలి, అక్రమాలకు అడ్డుకట్ట పడాలి అంటే మీరు ఇచ్చే సొల్యూషన్ ఏంటంటే దీని మీద ఏం జరగాలి?
ఒకటేనండి, ముందు రాజకీయ పార్టీల మీద బురద జల్లిడి జల్లుకోవడం కొంతసేపు పక్కన పెట్టి మా ఆంధ్రప్రదేశ్కి కావాల్సినటువంటిది, మేము నా ఆంధ్రుడి నేను ఒక ఆంధ్రుడిగా చెప్తున్నాను, శాంతి భద్రతలు హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ అమలు జరగాలి. అలాగే మత్తుకి బానిసలు అయిపోతున్నారు యువత. మత్తు అనేది గంజాయి, హెరాయిన్, కుకైన్ ఇలాంటి మాదక ద్రవ్యాలు నా ఆంధ్రప్రదేశ్లో కనీసం అడుగు కూడా పెట్టకూడదు. ఈ అప్పుడు మీ ప్రభుత్వాలు సూపరు, మా అడ్మినిస్ట్రేషన్ సూపరు, మేము గొప్ప ఆదర్శవంతమైనటువంటి పొలిటీషియన్స్ అని చెప్పుకోండి. అంతేగాని ఇవేమీ చేయకుండా ఒక పక్కన గంజాయి వచ్చేస్తుంది, హెరాయిన్ వచ్చేస్తుంది, పసిపిల్లలకి పసిపిల్లల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి, ఎక్కడ పడితే అక్కడ సాయ లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది, మీరు చే సాధించింది ఏముంది, మీరు ఏం చేస్తారు? అందుకని మీ మూలంగా ఈ రాష్ట్రానికి మేలైతే ఈ రోజు వరకు జరగలేదు.
శ్రీనివాస్ గారు,
మీరు ఏదైనా చేసిన తర్వాత మాట్లాడండి.
అంటే ఈ పోర్టులో అసలు నిజాలు ప్రజలకు బయటకు రావాలంటే సిబిఐ దర్యాప్తు లాంటిది ఏమైనా జరగాలంటే?
సిబిఐ సిబిఐ దర్యాప్తులు ఈ రోజు వరకు ఏం తెలిసినాయండి? సిబిఐ ప్రభుత్వాల చేతుల్లో కీలుబొమ్మలుగా మారిపోయినాయి,
విశాఖ కంటైనర్ కూడా ఏం తేల్చలేదు సిబిఐ.
ఏం తేల్చలేదు. అందుకని సిబిఐ మీద కూడా ఏదో విషయాన్ని తప్పుదారి పట్టించడానికి, కాలయాపన చేయడానికి సిబిఐకి అప్పచెప్పి చేతులు దులుపుకుంటున్నారు తప్ప ఈ భారతదేశంలో సిబిఐ హ్యాండిల్ చేసినటువంటి ఏ కేసులోని కూడా న్యాయం జరగలేదు. ఒక సామాన్య ఆ ఒక వ్యక్తిని పట్టుకోవడానికి ఈజీగా వెళ్ళి పట్టుకుంటారు. అలాగే ఆంధ్ర రాష్ట్రంలో కొంతమంది హై ప్రొఫైల్ ఉన్నటువంటి నేరస్తులు ఉన్నారు, వాళ్ళు యథేచ్ఛగా తిరుగుతున్నారు. వాళ్ళు పట్టుకునేటటువంటి దమ్ము గత ప్రభుత్వానికి కానీ ఈ ప్రభుత్వానికి కానీ ఉందా? ఈ రోజుకి తిరుగుతున్నారు, ఉందా? అందుకని rule is rule rule is rule for all అనేది ఖచ్చితంగా అమలు జరగాలి. అమలు జరిగితేనే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల కోసం మాట్లాడేటువంటి అర్హత ఈ ప్రభుత్వాలకు ఉంటాయి.